కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పోలీస్ అధికారులకు, పోలీస్ సిబ్బందికి రైన్ కోట్స్ పంపిణీ చేయడం జరిగింది. కావలి DSP శ్రీధర్ చేతుల మీదుగా, కావలి ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు తటవర్తి రమేష్ చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. విధి నిర్వహణలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వర్షాకాలంలో విధులు నిర్వహించేందుకు రైన్ కోట్స్ ఎంతో ఉపయోగపడతాయని కావలి DSP Sridhar పేర్కొన్నారు. ఈ మేరకు రైన్ కోట్స్ పంపిణీ చేసిన కావలి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు తటవర్తి రమేష్ను, వారి కమిటీని అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మాట్లాడుతూ, పోలీసు అధికారుల కోరిక మేరకు ఈ రెయిన్ కోట్స్ను పోలీసు సిబ్బందికి పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు ఫిరోజ్, గిరిబాబు, ఎస్ఐలు సుమన్, గోపికృష్ణతో పాటు పలువురు పోలీసు సిబ్బంది, అధికారులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కావలిలో ఆర్యవైశ్య ప్రముఖులు తటవర్తి రమేష్ గారు, వాళ్ళ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా మన కావలి 1 టౌన్, 2 టౌను, తర్వాత మిగతా ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్కి టోటల్గా 200 మందికి పోలీస్ వాళ్ళకి వర్షాల సీజన్లో బాగా ఉద్యోగం చేసేందుకు, వర్షాల్లో తడవకుండా ఉండేందుకు ఎఫెక్టివ్గా జాబ్ చేస్తారని మంచి ఉద్దేశంతో 200 రెయిన్ కోట్స్ అందరికి కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నాడు. ఇతనికి, తటవర్తి రమేష్ గారికి మా కావలి సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు కూడా వీరు హోంగార్డ్స్కి యూనిఫాము, స్పెట్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ తటవర్తి రమేష్, వీళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ వీళ్ళందరూ కూడా బాగా అభివృద్ధి చెందాలని దేవుణ్ణి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
ఈరోజు చాలా సంతోషదాయకమైన రోజు, చాలా ఆనందంగా ఉంది మాకు. ఈరోజు ఉన్న అన్ని డిపార్ట్మెంట్లో గల ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంటు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి Kavali sub divisional officer DSP గారి ఆధ్వర్యంలో DSP గారు మాకు మా అసోసియేషన్కి రెయిన్ కోట్స్ ఏమైనా అవకాశం ఉంటే ఇవ్వండి అని చెప్పి లాస్ట్ టైము హోమ్ గార్డ్స్కి మేమందరం కూడా ఇవ్వడం జరిగింది, కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా సార్ అప్పుడు అడగడం, మేము ఓకే అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ రెయిన్ కోట్స్ 200 మందికి రెయిన్ కోట్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన రెయిన్ కోట్స్ దగ్గర దగ్గర మరి పేరు 2000 రూపాయలు కలిగే పేరు కూడా ఉంది, అంతవరకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా మాకు ఆనందంగా ఉంది. డిపార్ట్మెంట్ వారికి మేము సాయం చేయడం ఇవ్వడం మాకు ఎందుకంటే సపరేట్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రత్యేకంగా రాత్రి అనగా పగలనక కుటుంబ సభ్యులను కూడా వదిలి డ్యూటీలు చేస్తారు. ఆ డిపార్ట్మెంట్ అంటే మాకు ఇష్టం కాబట్టి మా ఇష్టానుసారం ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మాకు ఈరోజు మాకు కానీ మాకు ఆర్గనైజేషన్ వారికి కానీ చాలా సంతోషదాయకమైన రోజు. అందరికీ నమస్కారం.
Thank you.